తిరుపతి జిల్లా చిట్టమూరు మండలంలోని సాగునీటి సంఘం నూతన అధ్యక్షులను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అభినందించారు. గూడూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో చిట్టమూరు మండలంలోని అన్ని ప్రాంతాల సాగునీటి సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులకు శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో అన్ని ఎన్నికలను సమష్టి కృషితో విజయవంతంగా నిర్వహించేలా కృషి చేయాలని తెలిపారు.
ఈయన ఓకే ఓకే.
దరఖాస్తు బిగ్ ట్యాంక్ దరఖాస్తు బిగ్ ట్యాంక్ ఈశ్వరవాక పద్మనాభం పరంధామరెడ్డి అద్దూరు నాగరాజు ఈశ్వరవాక బిగ్ ట్యాంక్ దరఖాస్తు small tank Malla Mutyalayya B J P vice president Challa Sekhar B J P రెండు బీజేపీ దరఖాస్తు స్మాల్ ట్యాంక్ అయిపోయిందా? పట్టాభి అల్లయ్య
నా ఇటు తిప్పునా అన్నా, అటు ఇటు పెడితే
Mallam tank tank Mallam Chillamuru tank president
అన్నా కొద్దిగా సైడ్కి ఉండండి అన్నా, ముందుకు పోబాకండి అన్నా, ముందుకు పోబాకండి.
Eswaruvaka tank Unduboina Venkat
కిషోరన్నా,
Unduboina Venkata Subbaiah
కిషోరన్నా,
Aluru big tank Ukku Narayana Janasena party Venkatesetti Rupesh Janasena party Aruru big tank
వాళ్ళు సన్మానించారు, వీళ్ళు సన్మానించారు.
Venkatesetti Rupesh
నియోజకవర్గం మొత్తం మీద నూట ఐదు నూట ఐదు
metro tank Puchalapalle Bhaskar Reddy Mannamala Kotareddy.
అన్నా.
Puchalapalli Bhaskar Reddy,
Okay sir. అయిపోయిన వాళ్ళు ఇటు రండి బయటకు వచ్చి.
Kethireddy Mohan Reddy, Naramala Venkateswarlu,
అన్నా ఇటు చూడన్నా.
Mohan Reddy Nara tank, Danduru Venkata కలగు Kalagurthupadu tank, Nuthalapati Anusha, Ravuru
Okay sir.
Nuthalapati Ramakrishnamma, Ramakrishna Naidu, Papaluru Chenchuramaiah, Nellore Sudhakar Reddy,
Okay sir.
Chukkuru Naidu, Ganapathi Prabhakar Naidu, ఉండనా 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 గణపతి అశోక్ నాయుడు,
అన్నా. Okay sir.
మానవని Kancheti Ravikumar, Madhu, north Varakuru, Yakiti Haribabu Reddy,
దా చూడు
Padimedu Nidigunti Rajamma,
నా పురా సైడ్ కన్నా అన్నా అన్నా
Ganapathi Venkata Subrahmanyam Naidu, Eduru Venkatamma,
అన్నా.
S K Mujumuru, S K Mastan Saheb, Sundaram tank, Somasamudram tank, S K Rasheed, Kamatam Venkatesh.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.